అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అష్టమ శని ప్రభావము ఎండింగ్ దశ. ఇక ఈ రెండున్నర నుంచి మూడు నెలలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శనేశ్వరుడు ఇక మీ యొక్క అష్టమ శని నుండి వీడి నవమ అధిపత్యానికి వెళ్ళబోతున్నాడు, అంటే తొమ్మిదో భావానికి వెళ్తున్నాడు. కనుక శనేశ్వరుడు తొమ్మిదో భావానికి వెళ్ళడం వల్ల మనకు అష్టమ శని నుండి అద్భుతంగా ముందుకు వెళ్ళే సందర్భంలో మరి కర్కాటక రాశి వారికి కొంత ఏం చెప్పచ్చు అంటే పర్వాలేదు ఇక అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కొంత ఏదో దానికి ఇప్పుడు విపరీతమైనటువంటి తుఫాను వచ్చింది అనుకుందాం. ఒకటేసారి ఒక గంటలో మనకైతే క్లీన్ కాదు కదా, రోడ్లు కానీ ఇండ్లు కానీ. మొన్న వరదలు వచ్చినవి దగ్గర దగ్గర పది పదకొండు రోజులు పట్టింది పాపం. కొన్ని కొన్ని అట్లనే టైం పడుతుంది. మరలా తేరుకొని మరలా కమ్బ్యాక్ ఇవ్వడానికి టైం పడుతుంది ఎవరికి? కర్కాటక రాశి వారికి. సో ఓపిక పట్టండి. తలచిన పనులు కొంత నెమ్మదిగానే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. లాభించే చోటనే నష్టము కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించి ఏదో ఒక ఇబ్బంది అయితే జరగబోతూ ఉన్నది ఇక్కడ. ఎందుకు అంటే ఇప్పుడు ఉండేటువంటి యొక్క శని భగవానుడు పదో భావాన్ని నీచపడి చూస్తూ చూడడం జరుగుతున్నది. దీనివల్ల మనకు కొంత ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే గోచరిస్తున్నాయి. వ్యవహారం ఏదైతే ఉందో అది కొంత ఇబ్బందిగా మారబోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి కుజ భగవానుడు మరింత ఇబ్బందికరంగా మారబోయిండు. ఎట్లా మనకు అంటే భార్యతో కలహాల, లేదా అటు ఇటు తిరగడం, ఊరికే ఈ పని అవుతుంది ఆ పని అవుతుంది, ఇవాళ ఖచ్చితంగా ఈ పని చేద్దాం, లేదా రేపు ఖచ్చితంగా ఆ పని, ఇట్లాంటి సిచ్యువేషన్స్ మీదనే పూట గడిచిపోయేటువంటి పరిస్థితి ఉన్నది.
ఇక ముఖ్యంగా ఇంకోటి ఏమిటంటే stomach related issues, stomach related issues కనబడుతున్నవి. శత్రువులను మీరే పెంచుకుంటున్నారు ఇక్కడ మీ ప్రవర్తనతో. కనుక ఏం చేసినా సీక్రెట్గా చేసుకోండి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే వీరికి కూడా యంత్ర సంబంధిత ప్రయాణాలు ఉన్నవి, వాహన ప్రమాదాలు గోచరిస్తున్నాయి. కొన్ని గాయాలు మానసికంగా శారీరకంగా ఏర్పడేటువంటి సందర్భాలు, దుష్టులతో కలహాలు, శారీరక శ్రమ అధికంగా పెరిగేటువంటి పరిస్థితి, కొంత స్కిన్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితులు, దీంతో పాటుగా స్థాన చలనాలు, శారీరక శ్రమ అనుకున్నాం ఇందాకనే, ఏ రకంగా చూసినా శారీరక శ్రమ అధికంగా ఉంది, కొంత అవమానాలు ఉన్నవి, డబ్బు అసలు అధిక మొత్తంలో ఖర్చు ఉంది, కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అకారణమైనటువంటి కలహాలు ఇలా గోచరిస్తూ ఉన్నాయి. మరొక విషయం ఏమిటి అనుకుంటే శ్వాసకోశ సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. శ్వాసకోశకు సంబంధించి కూడా కొంత రుణ బాధలు, అగౌరవము, ఇలా చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నవి. మరి ఇక్కడ జాతకరీత్యా దశ ఒకవేళ ఈ రెండు మూడు నెలల్లో మారబోతూ ఉంటే చిన్న రెమెడీ ఏదైనా చేసుకుంటే తప్పకుండా ముందుకు వెళ్తారు. మనం ఎన్నో రెమెడీ చెప్తున్నాం. లేదు జాతకంలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా చూసుకోవాలి అసలు. ఎందుకంటే చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇవి గోచారం, ఇదంతా కూడా గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి, గ్రహచారంలో గ్రహాలు మారవు. మనకు అక్యురేట్గా ఉంటుంది, ఏమిటి ఎట్లా ఖచ్చితంగా కొట్టేయచ్చు. ఇప్పుడు మనం చెప్పేటువంటివి వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది వాళ్ళకు, అక్యురేట్గానే ఉంటుంది ఖచ్చితంగా కూడా. కనుక జాగ్రత్తగా ఉండండి. భూ సంబంధిత లావాదేవీలు కానీ, భూ సంబంధిత విషయంలో కానీ అసలు మీరు ఎలాంటి చేతులు అయితే పెట్టొద్దు, సప్పుడేకుండండి. రెండు వేల ఇరవై ఐదు మే జూన్ దాకా ఏం మాట్లాడొద్దు, మీ పని మీరు చేసుకోండి. రియల్ ఎస్టేట్ కానీ, మేము మా భూమి అమ్మాలి అనుకుంటున్నామని కానీ, లేదా మా గృహం అమ్మాలి అనుకుంటున్నామని కానీ, ఇలాంటి సమ అసలు ఏదొద్దు, సైలెన్స్గా ఉండండి. నమ్మక ద్రోహము జరిగే అటువంటి నెలగా కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. ధన నష్టము ఉంది ఇక్కడ, ఎందుకంటే మీకు ఒక రేటు చెప్పి వాడు వేరే రేటు అమ్మచ్చు. అక్కడ సుమారుగా ఎక్కువగా ధన నష్టము జరిగే పరిస్థితి ఉంది, నమ్మక ద్రోహం జరిగే పరిస్థితి కూడా ఉందంటున్నా ఇక్కడ. ఇన్ని ఉన్నప్పుడు ఓపికగా ఉండండి. స్థిరాస్తి విషయంలో ఆచితూచి స్టెప్ తీసుకోండి.
ఇక శత్రువుల వలన మీకే ఒక భయం ఏర్పడుతుంది. ఇక్కడ డబ్బులు మనం ఒకరికి ఇవ్వాలి, వారు శత్రువు అన్నట్టే. ఆలోచన అనేటువంటిది హీనత, అంటే అసలు ఆలోచించేటువంటి టైం లేని పరిస్థితిగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్త. మనకు కొంత ఎప్పుడైతే ఈ యొక్క ఇరవైవ తారీఖు దాటి ముందుకు వెళతామో డిసెంబర్ నెలలో తప్పకుండా కొంత పర్వాలేదు అనే పరిస్థితి ఉంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా కొంత ముందుకు వెళుతున్నాయి. తప్పకుండా ధన సమృద్ధి కనబడుతుంది. చక్కటి ఆరోగ్యం కూడా గోచరిస్తుంది. ఈ లోపు పిల్లలకు మీకు గొడవ అవడమా, పిల్లలకు సంబంధించి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవడమా, పిల్లలు ఏమైనా అబ్రాడ్ వెళ్తా అనుకున్నా అదేమైనా ముందుకు వెళ్లకుండా ఆగడమా, లేదా మీరేమైనా అబ్రాడ్ వెళ్ళేటువంటి పరిస్థితి రావడమా, ఇలాంటివి ఎన్నో ఉన్నవి. బట్ ఏదో ఒక మిరాకిల్ మాత్రము డిసెంబర్ నెలలో జరగబోతున్నది. ఇది మాత్రం సత్యం, సత్యం, సత్యం. ఖచ్చితంగా ఏదో ఒక పని ఖచ్చితంగా జరగబోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకు కర్కాటక రాశి వారికి చాలా బాగుంది. విన్నారా? ఇంకా మరొక ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే స్కిన్ ఇష్యూస్ అయితే గోచరిస్తున్నాయి. అకారణమైనటువంటి కలహాలు కూడా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా శస్త్రచికిత్సలకు డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది ఇక్కడ. అంటే అధికారుల ముందు ఏదో చులకన జరిగే పరిస్థితులు, బంధు విరోధము, వస్తు నష్టము, శత్రు ప్రమాదము ఉన్నది ఇక్కడ. మీ బుద్ధి ఏదైతే ఉందో అది బుద్ధిహీనతగా ఉంది కనుక ఎక్కువగా కూడా ఈ నెల మొత్తము కూడా గణపతి ఆరాధన చేయాలి. గణపతి ఆరాధన ప్రతి బుధవారం కూడా గణపతి ఆలయానికి వెళ్ళి అర్చనాది కార్యక్రమాలు జరిపించుకొని ఒక నాలుగు అరటి పండ్లు స్వామివారికి నివేదన చేసి, కాస్త గరక స్వామివారికి నివేదన చేసి మీరు ముందుకు వెళ్ళడం వల్ల బాగుంటుంది అని చెప్తున్నాను. మరొక విషయం ఏమిటి అంటే ముఖ్యమైన విషయము, చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం, వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారికి ఆచితూచి మీ చాటు వారి చాటు చూసుకొని ముందుకెళ్ళండి. తొందరపడైతే స్టెప్ తీసుకోవద్దు. స్త్రీ మూలక కలహాలు ఉన్నాయి. కొంత స్కిన్ ఇష్యూస్ ఆల్రెడీ చెప్పుకొని ఉన్నాం. వృధా కోపము, అధిక వ్యయము, టెంప్ట్ అయి డబ్బు ఖర్చు పెట్టకండి. టెంప్ట్ అయి డబ్బు ఖర్చు మాత్రం పెట్టకండి. వాడు కారు ఉంది నేను కొనుక్కుంటా అని కారు కొనుక్కొని రాకండి.
లేదా ఇంకేదైనా కావచ్చును. ఇలా టెంప్ట్ కాకండి, విన్నారా? తప్పకుండా వీరు కూడా శ్రీ సూక్తంతో కుంకుమార్చన చేసుకోండి ఇంట్లో, లేదా దేవాలయంలో అయినా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
December మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.